ఆచార్య చాణక్యుడు రాజకీయ, సామాజిక, ఆర్థిక అంశాలలో ప్రజలకు మార్గనిర్దేశం చేసిన గొప్ప పండితుడు. ఒక వ్యక్తి తన జీవితంలో చాణక్యుడు చెప్పిన సూచనలు పాటించడం ద్వారా సమాజంలో తనదైన గుర్తింపును పొందుతాడు. అయితే వైవాహిక జీవితానికి సంబంధించి కూడా చాణక్యుడు తన నీతిశాస్త్రం గ్రంథంలో అనేక కీలక విషయాలు పేర్కొన్నారు. భార్యాభర్తలకు సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాలను ప్రస్తావించారు. ఆచార్య చాణక్య ప్రకారం చాలామంది మహిళలు తమ వైవాహిక జీవితంలో అనేక రహస్యాలను దాచి ఉంచుతారు. ఒక స్త్రీ అనుకుంటే ఆమె తన జీవితాంతం ఆ విషయాలను రహస్యంగా ఉంచుతుంది. మరి ఆ విషయాలు ఏంటివి? చాణక్య ఏం చెప్తున్నాడో ఇప్పుడు తెలుసుకుందాం. గడిచిన జీవితం. వ్యక్తికి వివాహానికి ముందు ఒక జీవితం, వివాహం తరువాత మరొక జీవితం ఉంటుంది. స్త్రీలకు కూడా అంతే. తన జీవితంలో భర్త రాకముందు ఒక గతాన్ని కలిగి ఉంటాడు. క్లియర్ కట్గా చెప్పాలంటే చాలామంది స్త్రీలు పెళ్లికి ముందు ఏదో ఒక సందర్భంలో ప్రేమలో పడతారు. అయితే ఆ ప్రేమను పెళ్లి తరువాత దాచిపెడతారు. ఆ విషయాన్ని తమ భర్తకు చెప్పరు. గతాన్ని మర్చిపోవడం, రహస్యంగా ఉంచడం వల్ల ప్రస్తుత జీవితానికి ఎలాంటి ఆటంకం ఉండదని వారు విశ్వసిస్తారు. పెళ్లి తరువాత తన కుటుంబం శ్రేయస్సు కోసం స్త్రీ తన గతాన్ని దాచిపెడుతుంది. తన కుటుంబ విషయాలను దాచి ఉంచుతుంది. పెళ్ళైనప్పటికీ ఎంతైనా కూతురు కూతురే కదా, కనిపించని తల్లిదండ్రులకు మమకారం, ప్రేమను కలిగి ఉంటుంది. అయితే పెళ్లి తరువాత మెట్టినింట్లో భర్త అడుగుజాడల్లో వారి జీవితానికి అనుగుణంగా గడపవలసి వస్తుంది. అయితే స్త్రీలు తమ కుటుంబంలోని చెడు విషయాలను బయటకు చెప్పరు. ముఖ్యంగా తన తల్లిదండ్రుల ఇంటికి సంబంధించిన విషయాలను భర్తకు, వారి కుటుంబ సభ్యులకు తెలియకుండా జాగ్రత్తలు తీసుకుంటుంది. ఈ విషయాలను వారికి తెలిస్తే అవహేళనలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఇంటిని నడిపించే అంశంలో స్త్రీలను మించి ఎవరూ ఉండరు. మహిళలు ఇంటి ఖర్చులను తగ్గించి పొదుపు చేయడానికి ప్రయత్నిస్తారు. ఇబ్బందుల్లో ఉన్న కుటుంబానికి సహాయం చేయడానికి పొదుపు చేస్తారు. చాలా మంది మహిళలు ఇంటి ఖర్చుల నుంచి పొదుపు చేసి భర్తకు తెలియకుండా దాచిపెడతారు. ఈ డబ్బులు అత్యవసర పరిస్థితుల్లో వినియోగిస్తారు.